ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఇది. సో గైడ్ లైన్స్ కాదు, నిన్న మొన్న మనం గైడ్ లైన్స్ చెప్పుకున్నాం. అయితే ఇందిరమ్మ ఇల్లు మీకు శాంక్షన్ అయ్యింది, సొంత జాగా ఉండదు, బేస్మెంట్ కడితేనే 1,00,000 రూపాయలు ఇస్తా అంటుంది ప్రభుత్వం. కానీ బేస్మెంట్ కట్టే పొజిషన్లో కూడా పరిస్థితుల్లో కూడా మీరు లేరా? సో లేకపోతే మీకోసమే ఆ గుడ్ న్యూస్ ఒకసారి వినండి. ఇందిరమ్మ ఇళ్లకు ఐకేపీ రుణాలు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వమే మీకు ఒక రకంగా రుణం, అంటే రుణం కాదు కానీ ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందంటే ఆ సహాయానికి ముందు పునాదులు కట్టుకునే పరిస్థితులు అయిన వాళ్ళకు కూడా ఈ ఐకేపీ రుణాలు ఇస్తారట. ఆ డబ్బులతోటి మీరు ఫస్ట్ పునాదులు కట్టి ప్రభుత్వం పైసలు ఏం కానీ ఇటు ఇవ్వచ్చు మళ్ళీ. సో అది ఎంతో చూద్దాం. పాలేరులో 33 మంది నిరుపేదలకు అందజేత, మిగతా ప్రాంతాల్లోనూ అమలుకు యోచన. సో ఇది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలోని లైవ్లో ఉన్న budget 15 minutes, half an hour. Okay. So Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలోని 4 మండలాల పరిధిలో 124 మందికి మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయి. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో 4 మండలాల పరిధిలో 124 మందికి మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. ఇందులో పునాదులు వేసుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్న 33 మంది లబ్ధిదారులకు ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా 1,00,000 రూపాయల చొప్పున వడ్డీ లేని రుణాలను మొత్తం 33 లక్షలను అధికారులు అందజేశారు. అర్థమైందా? 33 మందికి మనిషికి లక్ష చొప్పున 33 లక్షలు అధికారులు అందజేశారు, వడ్డీ లేని రుణం. పునాదులు పూర్తి కాగానే ప్రభుత్వం మొదటి విడతలో లబ్ధిదారులకు జమ చేసే 1,00,000 రూపాయలు వీరు ఐకేపీకి తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో వీళ్ళు లబ్ధిదారులుగా గుర్తించారు, వీళ్ళు ఇల్లు ఖచ్చితంగా మొదలు పెడుతున్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి ఆ నమ్మకంతో ఐకేపీ ద్వారా 1,00,000 రూపాయలు రుణం ఇచ్చారు. పునాది కట్టంగానే ప్రభుత్వం వేసే 1,00,000 రూపాయలు వాళ్ళే వాళ్ళకి చెల్లిస్తే సరిపోతుంది. సో ఇది ఖచ్చితంగా చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉంది. ఇది ఖమ్మం జిల్లానే కాకుండా, ఉమ్మడి ఖమ్మం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈ వెసులుబాటు ఉందో లేదో నేను కనుక్కునే ప్రయత్నం చేస్తా. ఇట్లా ఉంటే అందరికీ ఉపయోగపడే అవకాశం అవుతుంది. ఎందుకంటే చాలామంది పాపం ఇల్లు లేని నిరుపేదలు ఆ 1,00,000 రూపాయలు కూడా పెట్టే పరిస్థితి లేకనే ఇల్లు కట్టుకోరు. ఆ లక్ష 2 లక్షలు పెట్టుకునే పరిస్థితులు రేకులు వేసుకుంటారు. పాలేరులో ఈ విధానం విజయవంతం కావడంతో రాష్ట్రమంతటా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం 4 దశల్లో 5 లక్షలను జమ చేస్తుంది. మొదట పునాదులు పూర్తయితే 1,00,000, పిల్లలు వేసిన తర్వాత 1,25,000, స్లాబ్ పూర్తయితే 1,75,000, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో 1,00,000 రూపాయలు అందిస్తుంది. మొదటి విడతలో రాష్ట్రంలో మొత్తం 72,045 ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. లబ్ధిదారులను ప్రకటించి 2 నెలలు కావస్తున్నా రాష్ట్రంలో ఇంతవరకు 1000 ఇళ్లు కూడా పునాది దశను దాటలేదు. నిబంధనల మేరకు పునాదులు పూర్తయితేనే 1,00,000 రూపాయలు అందిస్తామని గృహ నిర్మాణ శాఖ చెబుతోంది. ఈ నేపథ్యంలో పాలేరు నియోజకవర్గంలో పలువురికి ఐకేపీ ద్వారా రుణం ఇప్పించి పనులను ప్రారంభించజేశారు. సో లబ్ధిదారులకు ప్రభుత్వం ఇసుకను మాత్రమే ఉచితంగా అందిస్తోంది. ఏంది? లబ్ధిదారులకు ప్రభుత్వం ఒక ఇసుకను ఉచితంగా అందజేస్తోంది. సిమెంటు, ఇనుము, కంకరను వారే కొనుగోలు చేసుకోవాలి. వీటి ధరలు ఎక్కువగా ఉండడంతో పలువురు లబ్ధిదారులు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. దీంతో మహిళా సంఘాలకు ఇచ్చే రుణాలను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కూడా ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఐకేపీ ద్వారా అందించే రుణం ద్వారా నిర్మాణ పనులను ముందుకు తీసుకెళ్లేలా చూడాలని అధికారులు భావిస్తున్నారు. ఇలా తీసుకున్న రుణాన్ని ఇంటి నిర్మాణంలో భాగంగా దశల వారీగా లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యే డబ్బులతో ఐకేపీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం 1000 కోట్లు సిద్ధంగా పెట్టుకుంది. కాకపోతే నిబంధనల ప్రకారం పునాదులు పూర్తయితేనే డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నిరుపేద లబ్ధిదారులకు ఐకేపీ రుణాలు ఇప్పించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఏదో పథకం ఇచ్చినామా, మీరు కట్టుకుంటేనే ఇస్తామా, చేతులు దులుపుకున్నామా కాకుండా ప్రభుత్వం ఇట్లాంటి ఒక ప్రత్యామ్నాయ మార్గం చూడడం వల్ల పేదలకు ఉపయోగపడే అవకాశం ఉంది. మేము చెప్పినాం కదా నిబంధనల ప్రకారం బేస్మెంట్ కట్టుకోరి అయితేనే 1,00,000 రూపాయలు వస్తాయి అని కూసుంటే ఇప్పుడు ఈ ఒక్క పాలేరు నియోజకవర్గంలో 124 మందిలో 33 మంది కట్టుకోవాలి. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గాల్లో 30 40 30 40 50 మంది 100 మంది అట్లనే ఉంటారు పరిస్థితి. మరి వాళ్ళందరి సమస్యలు గుర్తించిన ప్రభుత్వం ఈ ఐకేపీ ద్వారా రుణాలు ఇవ్వడం ఏదైతే కాన్సెప్ట్ ఉందో చాలా బాగుంది. మరి ఇది ఎవరు ఆలోచన చేసారో తెలియదు కానీ ఇది అందరూ కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సో ఇంకా మిగతా విషయాలు చూసే ప్రయత్నం చేద్దాం.